అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. విజయవాడను వరద ముంతే ముంచెత్తి దాదాపుగా నాలుగు రోజులు అవుతుంది. ఇది నాలుగో రోజు కదా. యాక్చువల్లీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నాలుగు రోజుల నుంచి కూడా విజయవాడ కలెక్టరేట్లోనే బస చేస్తున్నారు. నైట్ అక్కడే స్టే చేస్తున్నారు. బస్సు ఉంది, ఆయన బస్సులోనే స్టే చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ ఈ నాలుగు రోజుల్లో ఆయన నిద్రపోయింది మూడు గంటలు లేదా నాలుగు గంటలు మాత్రమే. మొదటి రోజు అయితే ఆయన తెల్లవారుజామున మూడు గంటల వరకు కూడా ప్రజల మధ్య ఉన్నారు, తిరిగారు, మళ్ళీ వెళ్ళారు. నాలుగు గంటల వరకు రివ్యూ పెట్టారు. నాలుగు పడుకొని ఆరు వరకే మాత్రమే నిద్రపోయి ఏడు గంటలకు మళ్ళీ బయటకు వచ్చేసారు. మొదటి రోజు ఆయన నిద్రపోయింది రెండు గంటలే. ఆ తర్వాత మూడు గంటలు, మూడున్నర గంటలు అలాగే నిద్రపోతున్నారు. అంటే అంతగా సిన్సియర్గా, సీరియస్గా ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్నారు. ఆ రెండో రోజు నుంచి మంత్రులు నారాయణ గారు, అనిత గారు, అచ్చెన్నాయుడు గారు, నిమ్మల రామానాయుడు గారు, ఇలా ఆల్మోస్ట్ మంత్రులు అందరూ క్యాబినెట్ మొత్తం రెండో రోజు నుంచి, అంటే గత రెండు రెండు మూడు రోజుల నుంచి కూడా అక్కడే ఉన్నారు, వరద బాధిత ప్రాంతాల్లోనే ఉన్నారు. అలాగే నిన్న ఉదయం నుంచి ఎమ్మెల్యేలు, కూటమి ఎమ్మెల్యేలు దాదాపుగా ఇరవై ఐదు మంది విజయవాడ వరద బాధిత ప్రాంతాల్లోనే ఉన్నారు. అలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, యంత్రాంగం మొత్తం దాదాపుగా ఇరవై ఐదు మంది బ్యూరోక్రసీ అధికారులు వరద బాధిత ప్రాంతాల్లోనే ఉన్నారు. అంటే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా, రాష్ట్రం మొత్తాన్ని పరిపాలించాల్సిన యంత్రాంగంలో నైంటీ పర్సెంట్ వరద బాధిత ప్రాంతాల్లో ఉన్నారు. మరి ఇంత ఉన్నప్పుడు సహాయక చర్యలు ఎలా జరగాలండి? ఎంత బాగా జరగాలి? సహాయక చర్యల్లో ప్రజల నుంచి ఎంత పాజిటివ్ ఉండాలి? కానీ లేదు లేదు. ఇలా చెప్తున్నాను నేను ఏమనుకోవద్దు. మీరు కూడా నిన్న నా వీడియో చూసే ఉంటారు. నేను చాలామంది వరద బాధితులతో మాట్లాడిన వీడియోస్ కూడా చూసే ఉంటారు. మీరు ఒకసారి వీలైతే ఆ వీడియోస్ మళ్ళీ చూడండి.
వాటర్ బాటిల్స్ వచ్చినా ఫుడ్ వచ్చినా కానీ మెయిన్ రోడ్డు మీదే డిస్ట్రిబ్యూట్ చేసి వెళ్తున్నారు. లోపల ఫ్లడ్లో ఉన్న వాళ్ళకి ఏమీ అందట్లేదు. వాటర్ కూడా లేక అల్లల్లాడిపోతున్నారు. పాలు వచ్చినా, బిస్కెట్లు వచ్చినా, ఫుడ్ వచ్చినా ఇక్కడే ఉండి పంచిపోతున్నారు.
యాభై వరకు యాభై వరకు శవాలు ఉన్నాయండి. ఆ శవాల వాసన, చిన్న చిన్న పిల్లలు, ఇలాంటి ఇలాంటి చిన్న పిల్లలు పడవ పడవ అడిగితే పడవ పదివేలు నలభై వేలు ఎక్కడి నుంచి తెస్తారండి?
అసలు అంటే దాని మీద అసలు ఏమాత్రం సాటిస్ఫై లేదనమాట. ఆ వీడియోస్ లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ వరద బాధితుల ఆవేదన, ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ మంది బాధితులకు సాయం అందల నిన్నటి వరకు. ఈరోజు దాదాపుగా ఒక మోర్ దాన్ ఫిఫ్టీ పర్సెంట్ మంది బాధితులకు సాయం అందింది.
అంటే చివరి వరకు వెళ్ళట్లా. ఇప్పుడు ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డుకి ఇరువైపులా కూడా వీధులు ఉంటాయి. మెయిన్ రోడ్డు మీదే సాయం అందుతుంది. మెయిన్ రోడ్డు మీదకే వీళ్ళు పాల ప్యాకెట్లు, మంచినీళ్ళ బాటిళ్ళు లేదా ఆ ఫుడ్ ప్యాకెట్లు అన్నీ ఇస్తున్నారు. దానివలన లోపల ఉన్న వాళ్ళకి తెలియట్లేదు కాబట్టి వాళ్ళు వెళ్ళట్లా. కాబట్టి ఈ చివర ఉన్న వాళ్ళే వెళ్ళిన వాళ్ళే తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు. చిన్న చిన్న పిల్లలు, నెలల పిల్లలు, అప్పుడే పుట్టిన బిడ్డలు, ముసలోళ్ళు, చాలామంది ఏ ఇళ్లల్లో ఎక్కడ చిక్కుకున్నారో కూడా తెలీదు. సో దీని అంతటికీ కారణం కోఆర్డినేషన్ ఫెయిల్యూర్. అసలు ఒక కాలనీ నుంచి ఒక పది కుటుంబాలు బయటకు వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా మిగిలిన కుటుంబాలను బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. అంటే వాళ్ళని అడగాలి, అసలు ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు, మీ కాలనీ వాళ్ళందరూ వచ్చారా లేదని అడగాలి. లేదా స్థానికుల సాయంతోనే కోఆర్డినేట్ చేసుకొని అసలు ఆ ఏరియాలో ఉన్న జనం ఎంత, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఆ ఇళ్ళ నుంచి ఎంతమంది సురక్షిత ప్రాంతాలకు వచ్చారు, ఇంకా ఎంతమంది రావాల్సి ఉంది, వాళ్ళ పరిస్థితి ఏమైంది, అసలు వాళ్ళు తింటున్నారా ఉంటున్నారా అంటే అందరూ ఫీల్డ్లో దిగేసరికి దీన్ని కోఆర్డినేట్ చేసేది ఎవరు? అందరూ ఫీల్డ్లోనే ఉన్నారు, దీన్ని కోఆర్డినేట్ చేసే బాధ్యత ఎవరు తీసుకున్నారు? ఆ బాధ్యత తీసుకునే వాళ్ళు కరువయ్యారు. సమన్వయం లేకపోవడం స్పష్టంగా కనిపించింది. ఏ ప్రాంతానికి ఏ సాయం అందుతుంది అనేది ఎవరు కూడా ఒక లెక్క పత్రం లేదు, ఒక జవాబుదారీ లేదు. ఇప్పుడు అజిత్ సింగ్ నగర్ ఉంది, అక్కడ ఒక ఆరు రోడ్లు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ రోడ్స్, గల్లీలు ఆరు ఉంటాయి. అందులో అజిత్ సింగ్ నగర్ సెంటర్కి వెళ్ళి ఫుడ్ ప్యాకెట్లో పాల ప్యాకెట్లో ఇస్తున్నారు. అలాగే ఒక రోడ్డుకి ఇస్తున్నారు. మిగిలిన ఐదు రోజులు రోడ్లకి ఎవరు ఇస్తారు? సో మిగిలిన ఐదు రోడ్లకి ఇచ్చారా ఇవ్వలేదా కూడా ఎవరికి తెలియదు, ఎందుకంటే దాని మీద కోఆర్డినేషన్ లేకపోవడం. ఇలాగే ఫెయిల్ అయ్యారనమాట. అందరూ తిరిగిన చోటకే తిరుగుతున్నారు, వెళ్ళిన చోటకే వెళ్తున్నారు. దీనివల్లనే ప్రభుత్వం ఫెయిల్ అయింది. సో చివరికి నిన్న సాయంత్రానికి చంద్రబాబు గారికి ఈ విషయం తెలిసింది. అందుకే ఆయన ఓపెన్గా చెప్పాడు, ఎస్ మేము చివరి ఇంటి వరకు ఇవ్వడంలో ఫెయిల్ అయ్యాం, పూర్తి స్థాయిలో అందించడంలో ఫెయిల్ అయ్యాం. సో అందుకని ఆయన మొత్తం అందరితో అప్పటికప్పుడు రివ్యూ చేసి అధికారులను అలర్ట్ చేసి ఎమ్మెల్యేలకు చెప్పి మంత్రులకు చెప్పి మీలో ఏమాత్రం తేడా వచ్చినా సరే మీ మీద చర్యలు ఉంటాయని చెప్పి అందరికీ వార్నింగ్ ఇచ్చి అవసరమైతే మంత్రులను కూడా పీకి పడేస్తాను సరిగ్గా రెస్పాన్సిబుల్గా చేయకపోతే అని చెప్పి నిన్న సాయంత్రం అలర్ట్ అయ్యారు. సో అందుకే నిన్న సాయంత్రం నుంచి కొంచెం సహాయక చర్యలు బాగున్నాయి, ఈరోజు కూడా బాగున్నాయి. అంటే వీళ్ళు ఆ సమస్యను కనిపెట్టడానికే మూడు రోజులు పట్టింది. బహుశా నేను అనుకోవడం చంద్రబాబు గారు ఫీల్డ్లో తిరగడం వలన పై స్థాయిలో దీన్ని మానిటర్ చేసేవాళ్ళు, కోఆర్డినేట్ చేసేవాళ్ళు లేరు, అదే సమస్య.
లేదు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఫీల్డ్లో తిరగడం ఎందుకు, ఆయన కూడా ఆయన ఒక గంట తిరిగి ఒక మూడు గంటల పాటు ఆఫీసులో ఉండి రివ్యూ చేయాల్సింది, జనం పంపించాల్సింది అధికారుల్ని వాళ్ళని. సో మొత్తానికైతే ఈ ఫెయిల్యూర్స్ వలన మూడు రోజులు ఇబ్బంది పడ్డారు. ఈ రోజు అయితే కొంచెం పర్వాలేదంట. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా అన్ని ప్రాంతాల్లో వరద తగ్గుతుంది, ఆ బాధితులను సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. అలాగే వాళ్ళకి సాయం కావాల్సిన సాయం కూడా బాగానే ఇస్తున్నారు. Thank you.